హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. నా ప్రియ సహోదరి సహోదరులారా, మరి దినమునందు మన క్రైస్తవ జీవితంలో చాలామంది కూడా ప్రార్థన చేస్తూ ఉంటారు. కానీ చాలామంది జీవితాలలో వారు చేస్తున్న ప్రార్థనకి జవాబు రాదు. అప్పుడు జవాబు రానప్పుడు మనము చాలాసార్లు నీరు కారిపోతూ ఉంటాం, బలహీనమైపోతూ ఉంటాం. కాబట్టి ఎందుకు చాలామంది జీవితంలో మన యొక్క ప్రార్థనకు జవాబు రాదంటే, ఆ ప్రార్థన యొక్క విధానం ఎలాగో మనలో చాలామందికి తెలియదు. ఎలా ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు అనే అంశము చాలామందికి తెలియదు. అయితే మరి ఎలా నేర్చుకోవాలి మనము ప్రార్థన? ఏ విధముగా మనం ప్రార్థన నేర్చుకోవాలి అంటే, మనకంటే ముందుగా ఉన్న భక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ప్రార్థనలు మనము చూడాలి. చూడండి, 86వ కీర్తనలో భక్తుడి ఈ విధంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇది ప్రార్థన, దీని ద్వారా మనము నేర్చుకుందాం. యెహోవా, నేను దీనుడును దరిద్రుడును, చెవియొగ్గి నాకు ఉత్తరమిమ్ము. నేను నీ భక్తుడును, నా ప్రాణము కాపాడుము. నా దేవా, నిన్ను నమ్ముకుని ఉన్నాను, నీ సేవకుని రక్షింపుము. ప్రభువా, దినమెల్లా నీకు మొర్రపెట్టుచున్నాను, నన్ను కరుణింపుము. ప్రభువా, నా ప్రాణము నీ వైపుకు ఎత్తుచున్నాను, నీ సేవకుని ప్రాణము సంతోషింపజేయుము. ప్రభువా, నీవు దయాళుడువు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడువు. నీకు మొర్రపెట్టు వారందరి ఎడల కృపాతిశయము గలవాడువై యెహోవా, నా ప్రార్థన చెవియొగ్గుము. ఎంత చక్కటి ప్రార్థన చూడండి. ఈ ప్రార్థన ఎవరిదో కాదు కానీ సుపరిచితమైన దావీదు గారి యొక్క ప్రార్థన. దావీదు గారి ప్రార్థన ఎంత స్పష్టముగా, ఎంత దేవుడికి నచ్చే విధంగా ఉందో చూడండి. మీరు బైబిల్ చదువుకునే వారైతే కనుక ఒక్కసారి 86వ కీర్తనని ధ్యానించండి, చదవండి. తప్పనిసరిగా ఈ విధముగా మీరు ప్రార్థన చేస్తే, మీరు ఏ విషయం పట్ల ప్రార్థన చేసినా, ఏ సమస్యను బట్టి భారము కలిగి మీరు ప్రార్థన చేసినా తప్పక మీరు జవాబు పొందుకుంటారు. 86వ కీర్తనలో ఆయన ఏం చెప్తున్నాడంటే, ప్రభువా, నేను దీనుణ్ణి తండ్రి, నేను దరిద్రుణ్ణి ప్రభువా, నేను దిక్కుమాలిన వాడిని ప్రభువా అని ఆ యొక్క ప్రార్థనలో తన తగ్గింపుతనాన్ని దేవుడికి చెబుతూ ఉన్నాడు. మనలో చాలామంది కూడా ప్రార్థన చేసేటప్పుడు ఏదో మన తాతగారు మరి ఆస్తి ఉన్నట్టు దేవుణ్ణి అడుగుతూ ఉంటారండి. నా ప్రియ సంఘమా, దేవుడి యొక్క బలము, దేవుడి యొక్క శక్తి, దేవుడు ఎంత గొప్పవాడో మనిషికి అర్థం కావట్లేదండి. దేవుడు ఎంత పవర్ఫుల్ కలిగిన వాడో మనిషికి అర్థం కావట్లేదు. అందుకే సొలొమోను అంటాడు, నువ్వు దేవుని సన్నిధిలోనికి వెళ్ళినప్పుడు అనాలోచనముగా నీవు నీ యొక్క మాటలు పలకకు అంటాడు. ప్రార్థన అనగా దేవునితో మాట్లాడటం. దేవునితో మాట్లాడే యొక్క ప్రార్థన చాలా తగ్గింపు కలిగి మనం ప్రార్థన చేయాలి. చాలా వినయముగా మనం ప్రార్థన చేయాలి. తగ్గింపు పెదాలలోనే కాదు కానీ బ్రతుకులో కూడా ఉండాలి. ప్రార్థనలోనే కాదు కానీ జీవితంలో కూడా తగ్గింపు జీవితాన్ని కలిగి ఉండాలి. దావీదు మహారాజు ఎలా ప్రార్థిస్తున్నాడు చూడండి. అయ్యా, నేను దీనుణ్ణి, దరిద్రుణ్ణి అని మొర్రపెట్టుచు ఉన్నాడు. అంతేకాకుండా ప్రభువా, నా ప్రాణము నీ వైపుకి ఎత్తుచున్నాను, నీ సేవకుని ప్రాణము సంతోషింపచేయుము. ప్రభువా, నీవు దయాళుడువు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడువు అంటున్నాడు. అంటే ప్రతి మనిషి కూడా మన జీవితంలో మరి ప్రతి దినము కూడా మరి చూపు ద్వారా, ఆలోచన ద్వారా, తలంపుల ద్వారా అనేక విధాలుగా ప్రతి మనిషి కూడా తప్పిపోతూ ఉంటామండి, పొరపాట్లు చేస్తూ ఉంటాం. కాబట్టి మనం మరలా దేవుని దగ్గరకు వచ్చి మనము సరి చేసుకుంటూ ఉండాలి. దావీదంతటి వాడే అంటున్నాడు, నువ్వు క్షమించుటకు సిద్ధ మనసు గలవాడు ప్రభువా, నన్ను క్షమించు, నన్ను కనికరించు, నేను ఎన్నిక లేని వాడిని, నేను దరిద్రుని ప్రభు అని అంత గొప్ప వ్యక్తి కూడా దేవుని ఎదుట మోకరించి కన్నీటి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నా ప్రియ సంగమా, ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు కూడా ఆ తగ్గింపు స్వభావాన్ని దేవుని దగ్గర చూపించు, ఆ తగ్గింపు స్వభావాన్ని తండ్రి దగ్గర చూపించు, ఆ తగ్గింపు ప్రార్థన నువ్వు దేవుని దగ్గర చేయి. ఒకటి, ప్రార్థనలో తగ్గింపు మనం చూపించాలి దేవుని దగ్గర. రెండు, మన బ్రతుకు జీవితంలో కూడా తగ్గింపుతనాన్ని మనం చూపిస్తే కనుక నువ్వే విషయం పట్ల భారం కలిగి ప్రార్థన చేస్తున్నావో ఆ విషయాన్ని నెరవేర్చేవాడు. నీ జీవితంలో ఏ కార్యాలైతే ఆగిపోయాయో, నీ జీవితంలో ఏది పొందుకోవాలని పొందుకోలేకపోతున్నావో, నీ జీవితంలో యొక్క నిరాశలు, నిస్పృహలు, ఎదరికెళ్ళలేని నీ యొక్క జీవితాన్ని బాగు చేయగల సమర్థుడు మనం నమ్ముకున్న నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు ద్వారా మనం తండ్రికి ప్రార్థన చేస్తే ఆయన ఆలకించేవాడు. ఈ యొక్క అధ్యాయం అంతా మనం చదువుకుంటే ఆయన చక్కగా చెప్తున్నాడు, నేను మొర్ర పెట్టినప్పుడు నువ్వు ఆలకించే దేవుడు ప్రభువా, నువ్వు కృపా సత్యము కలిగిన వాడువు, నువ్వు కనికరము కలిగిన వాడు అని చెప్తున్నాడు. దేవుడు అందరి యొక్క ప్రార్థన ఆలకిస్తాడండి. అయితే ఎందుకు ఆలకిస్తాడు, ఏ రకంగా ఆలకిస్తాడంటే మనము తగ్గింపు కలిగి ప్రార్థించినప్పుడు. కొంతమంది రంకెలేస్తారు ప్రార్థనలో, కేకలేస్తారు ప్రార్థనలో.
దేవుడు వినడండి. నీ రంకెలు దేవుడు వినడు, నీ కేకలు దేవుడు వినడు. ఏ విధముగా మనం ప్రార్థన చేయాలంటే దేవుని ఎదుట ఎంతో దీనము కలిగి, తగ్గింపు స్వభావాన్ని కలిగి, మరి భయము కలిగి వణుకుచూ ప్రార్థన చేయాలి. ఎందుకంటే మనుష్యమైన మనము చాలా ఈ లోకానుసారంగా చూసుకుంటే మట్టి వారము, ఉట్టి వారము. అంతేకాకుండా యెషయా అంటాడు, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు కలిగిన వాడును, అపవిత్రమైన మనుషుల మధ్య నివసించిన వాడును అంటాడు. అంటే మీరు అర్థం చేసుకోండి, యెషయా అంత గొప్పవాడే నేను అపవిత్రమైన పెదవులు గల వాడుని అంటున్నాడంటే ఇంకా మనం ఎటువంటి వారము, మన బ్రతికేంటి, మన జీవితం ఏంటో బైబిల్ దగ్గరికి వస్తే తెలిసిపోతుంది. చాలామంది నేనంత అంత కాదు ఇంత అని చాలామంది గొప్పలు చెప్పుకుంటారు. కానీ ఎవరైనా సరే ఈ పరిశుద్ధ గ్రంథం దగ్గరకు వస్తే నీ బ్రతుకేంటో నా బ్రతుకేంటో తేలిపోతుంది. ఎందుకంటే ఒక అద్దం దగ్గరికి వెళ్తే మన ముఖం ఏంటో తెలిసిపోతుంది. అదేవిధంగా నువ్వు బైబిల్ దగ్గరకు వస్తే నీ బ్రతుకేంటో నా బ్రతుకేంటో తెలిసిపోతుంది. కాబట్టి దేవుని దగ్గరకు వచ్చిన మనము ఆ తగ్గింపు స్వభావాన్ని కలిగి ప్రార్థన చేస్తే తప్పక ప్రభు ఆలకిస్తాడు. మరి చేద్దామా? ఆ తగ్గింపు స్వభావం కలిగి ప్రార్థన చేసి దేవుని దగ్గర నుంచి మనం వరాలు పొందుకుందామా? ఆశీర్వాదాన్ని పొందుకుందామా? మేలు పొందుకుందామా? పొందుకునే విధంగా మనం ముందుకు కొనసాగుదాం. ఈ చిన్న వాక్యము మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. God bless you. అందరికీ వందనాలు. మీ సహోదరుడు దానియేలు.